ఓం శ్రీ మాత్రే నమః. 589వ నామము కామకోటిక. ఓం కామకోటికాయై నమః. కామకోటిక అంటే శివశక్తులిద్దరూ సామరస్యాన్ని పొందినటువంటి పరబ్రహ్మ స్వరూపము కనుక శివుడు తన శరీరంలో ఏకదేశంగా ఉన్నది గనక అమ్మ కామకోటిక అన్నారు. కామకోటి నామం చాలా విశేషమైంది. అన్నీ విశేషమైనవే, అన్నీ ఒక్కొక్క మంత్రము లాంటిదే, ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రము లాంటివి. వాటిని ఏది పట్టుకున్నా చక్కగా శ్రద్ధాభక్తులతో ఒక్కదాని అర్థాన్ని పట్టుకుని మనము దాన్ని అనుసరించిన ముక్తిని పొందొచ్చు అని చెప్తున్నారు. అలా ఆ నామాల్లో పవిత్రమైనటువంటి అమ్మ నామాల్లో కామకోటిక అని ఒకటి ఉంది. వాళ్ళు కామకోటి నామం కంచీపురంలోని కామకోటి అంటారు. అమ్మ కంచీపురంలో ఉన్నటువంటి తల్లిని కామకోటి అని కూడా అంటారనమాట. శ్రీ విద్యకు సంబంధించినటువంటి పేరు కామకోటి అని వస్తుంది. రెండు కలిసి ఒకటిగా ఉంటే కోటి అంటారు. అంటే రెండు కలిసి ఉన్న అనేకంగా, కోటి అంటే అనేకము, అంటే కోటి అంటే లెక్కబెట్టి కోటి అని కాదు, అనంతమైనటువంటి వాటిని కూడా కోటి అంటారు. ఒక్కొక్కసారి సహస్రం అన్నా కూడా అనేకము అని అర్థం చెప్తారు. ఇక్కడ కోటి అన్నారు. శివశక్తుల యొక్క సామరస్యమే కామకోటి. కామేశ్వరుల యొక్క ఏకస్వరూపం. కామేశ్వరుని భార్య గనక కామ. అందుకని ఆ శివశక్తులు కలిస్తే కోటి శక్తులు కలిసినటువంటి స్వరూపము. మరి ఏకస్వరూపమే, వాళ్ళిద్దరి ఏకస్వరూపమే కామకోటి అన్నారు. అదే శ్రీ విద్యగా చెప్తున్నారు. శ్రీ విద్యా మంత్రం శివునిదా అమ్మదా అంటే అది శివశక్తుల స్వరూప శక్తే శ్రీ విద్య అన్నారు. ఇప్పుడు శ్రీ విద్యని పరమేశ్వరుడు అమ్మకి అమ్మ గురించే చెప్పినటువంటి విద్య శ్రీ విద్య. మరి దాంట్లో ఆయన చెప్పింది ఉంది, అమ్మ స్వరూపము ఉంది. అందుకని అది శ్రీ విద్య ఆ ఇద్దరి స్వరూపము అని మనం తెలుసుకోవాలి. మరి ఇంకొకటి కాంచీపురంలో 3 కోట్లు ఉన్నాయి అన్నారు. వరదరాజస్వామి ఉన్న ప్రాంతం అంతా కూడా విష్ణు కోటి అంటే విష్ణు కంచి అంటారు. ఏకాంబరేశ్వరుడు ఉన్న ప్రాంతం అంతా శివకంచి అంటే శివకోటి. ఇక్కడ రుద్రకోటి అని కూడా అంటారు. శివకంచి, రుద్రకోటి, రుద్ర కంచి, శివకంచి, రుద్రకోటి అన్నారు. అమ్మవారు ఉన్న ప్రాంతం అంతా కామకోటి అంటారు. అమ్మ పేరే అక్కడ కామకోటి. కామాక్షిదేవి వెలిసిన ప్రాంతం అంతా కూడా కామకోటి అని పిలుస్తారు. అక్కడ కూర్చుని ఏ మంత్రాన్ని ఉపాసించినా కోరికలు తప్పకుండా వెంటనే తీరుతాయి. మరి అక్కడ కూర్చుని ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో కూర్చుని ధ్యానిస్తుంటే అపరిమితమైన ఆనందాన్ని పొందుతారు. ఎన్ని ఆనందాలు ఉన్నాయో అన్ని ఆనందాలు అక్కడ పొందుతారు. చివరికి ఏ ఆనందాలు, మానుషానందం నుండి బ్రహ్మానందం వరకు ఉన్న ఆనందముల యొక్క స్వరూపమే అమ్మ. ఆ అమ్మే ఎవరు? కామకోటి. చిదానందమే కామకోటి. చిదానందం అంటే చిత్తు. చిత్తు యొక్క స్వరూపము ఏంటి? వెలుగు. అదే జ్ఞానము. ఆ జ్ఞానము యొక్క స్వరూపమే కామకోటి. అదే అక్కడ మంత్రసిద్ధే ఆనందం. ఇప్పుడు ఒక మంత్రాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో అక్షర లక్షలు అంటారు. అక్షర లక్షలు అంటే అన్నిసార్లు అది ఆ నామము యందు శ్రద్ధాభక్తులతో చేస్తే ఆ మంత్రాధిపతి సంతోషిస్తాడు. ఆ మంత్రాధిపతి అనుగ్రహం కలుగుతుంది. అలాంటి మంత్రాల్ని అక్కడ కూర్చుని కంచిలో అక్కడ కూర్చుని చేస్తే, కామకోటి అమ్మ దగ్గర కూర్చుని చేస్తే ఆ సిద్ధి తొందరగా వస్తుంది. ఆ ఆనందము బ్రహ్మానందము కూడా పొందగలడు. అందుకే అది కామకోటి అన్నారు. అంటే అక్కడ కోరికలు తీరతాయి అని, బాహ్యమైన కోరికలు తీరతాయి అని ఉంది. ఆధ్యాత్మికంగా బ్రహ్మానందాన్ని పొందుతారు. ఎవరు ఏది అక్కడ రెండు ఉంటే ఎవరు ఏది తీసుకుంటే అది, ఎవరికి ఏది కావాలంటే అది అమ్మ ఇస్తుంది. ఇంకో కోటి అంటే అంచు అని అర్థము. ఇంకో అర్థం ఏంటంటే అంచు. అంచు అంటే ఒకదానికి అంచు అంటే చివర అనే అర్థం వస్తుంది. కామానికి చివర, కామానికి చివర ఏముంది?
ధర్మము, అర్థము, కామము, చివరేముంది? మోక్షము. కోటి అంటే అంచు అనే అర్థం ఉంది గనక ఇక్కడ కామకోటి అంటే కామానికి అంచు అయినటువంటి మోక్షము, మోక్షాన్ని ఇచ్చేటువంటి తల్లి కామకోటి అని మనకి చక్కగా ఎన్నో అర్థాల్ని, అంతరార్థాల్ని మనకి తెలియజేస్తున్నారు. అటువంటి కామకోటి అయినటువంటి తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.